Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు దేశవ్యాప్తంగా రెండు వేలకు పైగా రైల్వే ప్రాజెక్టులను దృశ్య మాధ్యమం ద్వారా ప్రారంభించనున్నారు. మంగళగిరి అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్ ఆంధ్రప్రదేశ్కు గర్వకారణమని రాష్ట governor justice S Abdul Nazeer పేర్కొన్నారు. తెలంగాణలో నూతన విద్యుత్ విధానాన్ని త్వరలో ప్రవేశపెట్టనున్నట్లు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధులు అయ్యదేవర కాళేశ్వరరావు వర్ధంతి ఈరోజు. ఆసియా కప్ ఆర్చరీలో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించిన Vijayawada క్రీడాకారుడు బొమ్మదేవర ధీరజ్ మూడు స్వర్ణ పతకాలు సాధించాడు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు దేశవ్యాప్తంగా రెండు వేలకు పైగా రైల్వే ప్రాజెక్టులను దృశ్య మాధ్యమం ద్వారా ప్రారంభించనున్నారు. వీటిలో ఐదు వందల యాభై నాలుగు అమృత్ భారత్ రైల్వే స్టేషన్ల అభివృద్ది పనులకు శంకుస్థాపనలు చేయనున్నారు. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్కు చెందిన అనపర్తి, బాపట్ల, చీరాల, గుడివాడ, గుణదల, రాయనపాడు, మచిలీపట్నం, రాజమండ్రి, సామర్లకోట, యలమంచిలి రైల్వే స్టేషన్ల అభివృద్ది పనులకు నరేంద్ర మోదీ శంకుస్థాపన చేయనున్నారు. వీటితో పాటు దేశవ్యాప్తంగా నిర్మించిన పదిహేను వందలకు పైగా rail under bridge, rail over బ్రిడ్జిలను ప్రధానమంత్రి జాతికి అంకితం చేస్తారు. వీటిలో Vijayawada రైల్వే డివిజన్ పరిధిలో నిర్మించిన ఇరవై ఐదు రైల్ ఓవర్, రైల్ అండర్ బ్రిడ్జిలు కూడా ఉన్నాయి. కాగా తెలంగాణలో ఆరు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలతో పలు రైల్వే అభివృద్ది పనులకు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. తెలంగాణలో రెండు వందల ముప్పై కోట్ల రూపాయలకు పైగా నిధులతో పదిహేను అమృత్ భారత్ స్టేషన్లు, నూట అరవై తొమ్మిది కోట్ల రూపాయలకు పైగా నిధులతో నిర్మించనున్న పదిహేడు రైల్ ఫ్లైఓవర్, అండర్ పాసులకు ప్రధానమంత్రి భూమి పూజ చేయనున్నారు. వీటితో పాటు రెండు వందల ఇరవై ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది కోట్ల రూపాయలతో పూర్తి చేసిన మరో ముప్పై రెండు రైలు ఫ్లైఓవర్, రైల్ అండర్ పాస్లను నరేంద్ర మోదీ జాతికి అంకితం చేయనున్నారు. మంగళగిరి ఎయిమ్స్ ఆంధ్రప్రదేశ్కు గర్వకారణమని రాష్ట governor justice S Abdul Nazeer పేర్కొన్నారు. మంగళగిరిలో నూట ఎనభై మూడు ఎకరాల సువిశాల విస్తీర్ణంలో నిర్మించిన అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్న రాజ్కోట్ నుంచి దృశ్య మాధ్యమం ద్వారా జాతికి అంకితం చేశారు.
ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ మంగళగిరి ఎయిమ్స్ పేద, మధ్యతరగతి ప్రజలకు సంజీవనిగా ఉపయోగపడుతోందని అన్నారు. ఇందులో అన్ని రకాల అధునాతన వైద్య సేవలు లభిస్తాయని చెప్పారు. రాష్ట వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని మాట్లాడుతూ పేద, మధ్యతరగతి ప్రజలకు ఆరోగ్యశ్రీ ద్వారా అనేక వైద్య సేవలను రాష్ట ప్రభుత్వం అందిస్తోందని, ఎయిమ్స్ లాంటి సంస్థలను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి ప్రోత్సహిస్తున్నారని చెప్పారు. కాగా ఇదే కార్యక్రమంలో మన రాష్ట్రంలోని వివిధ జిల్లా ఆసుపత్రుల్లో రెండు వందల ముప్పై కోట్ల రూపాయలతో తొమ్మిది క్రిటికల్ కేర్ బ్లాక్ల నిర్మాణానికి ప్రధానమంత్రి దృశ్య మాధ్యమం ద్వారా శంకుస్థాపన చేశారు. తెలంగాణలో నూతన విద్యుత్ విధానాన్ని త్వరలో ప్రవేశపెడుతున్నట్లు ఉప ముఖ్యమంత్రి, రాష్ట ఇంధన శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం రామవరంలో సింగరేణి యాభై ఆరు పాయింట్ ఏడు ఆరు కోట్ల రూపాయలతో నిర్మించిన పది పాయింట్ ఐదు మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంటును నిన్న ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ మిగులు విద్యుత్ గల రాష్ట్రమే ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు. తెలంగాణ ప్రభుత్వం సౌర, పవన విద్యుత్ ఉత్పత్తికి ప్రాధాన్యమిస్తోందని అన్నారు. పగలు సౌర విద్యుత్తో ఎత్తైన ప్రాంతాల్లోని జలాశయాలు నింపి రాత్రి తిరిగి జల విద్యుత్ తయారు చేసే ప్లాంట్ల ఏర్పాటుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని తెలిపారు. అనంతరం రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ భవిష్యత్తులో విద్యుత్ అవసరాలు తీర్చుకునేందుకు ప్రత్యామ్నాయ ఇంధన వనరులపై ఆధారపడాల్సి ఉంటుందని, కేంద్ర ప్రభుత్వం అందించే రాయితీలతో ఇళ్లపై సౌర ఫలకాలను ఏర్పాటు చేసుకుని విద్యుత్ భారాన్ని తగ్గించుకోవచ్చని సూచించారు. వివాదాల పరిష్కారం కోసం న్యాయస్థానాలను ఆశ్రయించిన వారు సంవత్సరాల తరబడి న్యాయం కోసం వేచి చూడాల్సిన అవసరం లేకుండా మధ్యవర్తిత్వం ద్వారా వాటిని పరిష్కరించేందుకు న్యాయవాదులు ప్రయత్నించాలని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పి శ్రీనరసింహ సూచించారు. మారుతున్న పరిస్థితుల్లో మన దేశం ప్రపంచ గురువుగా రూపొందుతోందని, దీనిని దృష్టిలో ఉంచుకుని న్యాయ వ్యవస్థలోనూ మార్పులు రావాల్సి ఉందని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా కోర్టు కాంప్లెక్స్లో నూతన భవన సముదాయం నిర్మాణానికి నిన్న ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ న్యాయం కోసం సుదీర్ఘకాలం వేచి చూడాల్సిన పరిస్థితుల్లో మార్పు రావాలని అన్నారు. మధ్యవర్తిత్వంపై దృష్టి పెట్టి వివాదాల పరిష్కారంలో మెళకువలను న్యాయవాదులు తెలుసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ తదితరులు పాల్గొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధులు అయ్యదేవర కాళేశ్వరరావు వర్ధంతి ఈరోజు. ఈ సందర్భంగా దేశానికి, రాష్ట్రానికి ఆయన చేసిన సేవలను ప్రజలు స్మరించుకుంటున్నారు. పద్దెనిమిది వందల ఎనభై రెండు జనవరి ఇరవై రెండవ తేదీన కృష్ణా జిల్లా నందిగామలో జన్మించిన ఆయన మహాత్మాగాంధీ నాయకత్వంలో స్వాతంత్ర్యోద్యమంలోని అన్ని ఘట్టాల్లో చురుగ్గా పాల్గొని పలుమార్లు జైలు శిక్ష అనుభవించారు.
తెలంగాణలోని సంక్షేమ గురుకుల పాఠశాలల్లో శిక్షణ పొందిన దాదాపు నాలుగు వేల ఉపాధ్యాయ పోస్టులకు నిర్వహించిన రాత పరీక్షలో ప్రతిభ ఆధారంగా ఒకటి ఇష్టు రెండు నిష్పత్తిలో మెరిట్ జాబితాలను గురుకుల నియామక బోర్డు ప్రకటించింది. ఆ జాబితాలోని అభ్యర్థులకు రేపు, ఎల్లుండి ధృవీకరణ పత్రాల పరిశీలన చేపట్టనుంది. సబ్జెక్టుల వారీగా ప్రతిభ ఆధారంగా ఎంపికైన అభ్యర్థుల వివరాలు, ధృవీకరణ పత్రాల పరిశీలన షెడ్యూల్ను బోర్డు వెబ్సైట్లో పొందుపరిచింది. బంగాళాఖాతంలో భాగస్వామ్య దేశ నౌకల పరస్పర సహకారంతో భారతదేశం నిర్వహిస్తున్న మిలన్ ఇరవై నాలుగు సముద్ర దశ విన్యాసాలు రెండవ రోజు విజయవంతంగా కొనసాగాయి. ఉపరితల, వైమానిక లక్ష్యాల ఛేదన, జలాంతర్గామి వ్యతిరేక యుద్దం, క్రాస్ డెక్ ల్యాండింగ్, క్యారియర్ కార్యకలాపాలు నిన్న నిర్వహించారు. బహుళజాతి దేశాల కార్యాచరణ నిమగ్న విధానాలపై ఈ విన్యాసాలు అవగాహనను మరింతగా పెంచాయని అధికార వర్గాలు తెలిపాయి. సముద్ర యుద్దానికి సంబంధించిన మూడు కోణాలలో అధునాతన యుద్ద విన్యాసాలపై బలగాలు దృష్టి సారించినట్లు పేర్కొన్నాయి. ప్రతిష్టాత్మక ఇరవై ఒకటవ బయో ఆసియా సదస్సు ఈ రోజు నుంచి హైదరాబాద్లో ప్రారంభం కానుంది. మూడు రోజుల పాటు జరగనున్న ఈ సదస్సులో తొలి రోజు జీనోమ్ వ్యాలీలోని భారత్ బయోటెక్తో పాటు ఇతర కంపెనీలను విదేశీ ప్రతినిధులు సందర్శిస్తారు. తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి రేపు ఈ సదస్సులో ప్రసంగిస్తారు. ప్రపంచ దేశాల్లోని వందకి పైగా ప్రముఖ శాస్త్రవేత్తలు, విదేశీ ప్రతినిధులు ఈ సదస్సులో పాల్గొంటారు. ఈ సందర్భంగా జీవ వైద్య సాంకేతిక రంగంలో విప్లవాత్మక మార్పులు, ఔషధ రంగంలో ఆవిష్కరణలు, ఔషధ పరికరాల ప్రోత్సాహకాలపై చర్చలు జరుగుతాయి. ఈ అంశాలపై పరిశోధనలు చేస్తున్న అంకుర సంస్థలకు ప్రోత్సాహకాలు, చేయూతలపై పలు కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ఈ వేదిక ఎంతగానో ఉపయోగపడనుంది. ఆసియా కప్ ఆర్చరీలో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించిన Vijayawada క్రీడాకారుడు బొమ్మదేవర ధీరజ్ మూడు స్వర్ణ పతకాలు సాధించాడు. నిన్న ముగిసిన ఈ టోర్నీలో పురుషుల రికర్వ్ వ్యక్తిగత విభాగం, టీమ్ విభాగం, మిక్స్డ్ టీమ్ విభాగాల్లో ధీరజ్ విజేతగా నిలిచాడు. భారత సైన్యంలో హవల్దార్గా విధులు నిర్వహిస్తున్న ధీరజ్ గతేడాది థాయిలాండ్లో జరిగిన ఆసియా ఒలింపిక్ క్వాలిఫైయింగ్ టోర్నీలో రజత పతకం సాధించి ప్యారిస్ ఒలింపిక్స్కు అర్హత సాధించాడు. ఆంధ్రప్రదేశ్ ఆర్చరీ అసోసియేషన్, కృష్ణా జిల్లా ఆర్చరీ అసోసియేషన్ ఈ సందర్భంగా ధీరజ్ను అభినందించాయి. పురుషుల ప్రో హాకీ లీగ్ పోటీలలో టీమిండియా నాలుగు సున్నా గోల్స్ తేడాతో ఐర్లాండ్పై విజయం సాధించింది. రూర్కెలాలో నిన్న జరిగిన ఈ మ్యాచ్లో భారత టీంకు హర్మన్ ప్రీత్ సింగ్ నాయకత్వం వహించగా నీలకంఠ శర్మ, ఆకాష్ దీప్ సింగ్, గుర్జంత్ సింగ్, జుగ్రాజ్ సింగ్ ఒక్కో గోల్ చేశారు. తొమ్మిది జట్లు పోటీ పడుతున్న ఈ లీగులో భారత జట్టు పదిహేను పాయింట్లతో మూడవ స్థానంలో నిలిచింది. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా కేంద్రంలో మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో నిర్మించిన పాల్ నగర్ అయ్యన్నపేట రహదారిని రాష్ట విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ నిన్న ప్రారంభించారు. అలాగే దివంగత రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం విగ్రహాన్ని ఉపసభాపతి కోలగట్ల వీరభద్రస్వామితో కలిసి మంత్రి ఆవిష్కరించారు. అనంతరం విజయనగరం ముప్పై ఏడవ డివిజన్ బీసీ కాలనీలో ఎనభై రెండు లక్షల రూపాయలతో నిర్మించిన వాటర్ ట్యాంకును ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విజయనగరం జిల్లా అన్ని రంగాల్లో అభివృద్ది చెందుతోందని చెప్పారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు దేశవ్యాప్తంగా రెండు వేలకు పైగా రైల్వే ప్రాజెక్టులను దృశ్య మాధ్యమం ద్వారా ప్రారంభించనున్నారు. మంగళగిరి అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్ ఆంధ్రప్రదేశ్కు గర్వకారణమని రాష్ట governor justice S Abdul Nazeer పేర్కొన్నారు. తెలంగాణలో నూతన విద్యుత్ విధానాన్ని త్వరలో ప్రవేశపెడుతున్నట్లు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధులు అయ్యదేవర కాళేశ్వరరావు వర్ధంతి ఈరోజు. ఆసియా కప్ ఆర్చరీలో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించిన Vijayawada క్రీడాకారుడు బొమ్మదేవర ధీరజ్ మూడు స్వర్ణ పతకాలు సాధించాడు. Akashavani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.